MFSN న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని మాసాయిపేట మండల కేంద్రం పరిధిలో గల చెట్ల తిమ్మాయిపల్లిలో ప్రాథమికోన్నత పాఠశాల చెట్ల తిమ్మాయిపల్లిలో బడిబాట కార్యక్రమంలో భాగంగా గ్రామసభ నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో గౌరవ మండల రెవెన్యూ అధికారి జ్ఞానజ్యోతి గారు పాల్గొని ప్రభుత్వ పాఠశాలలోనే శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉండి నాణ్యమైన విద్య అందుతుందని, అందుకే మీ పిల్లల్ని మన గ్రామ బడిలోనే చేర్పించాలని, విద్యార్థుల సంఖ్య సరిపోయేంతగా ఉంటేనే ప్రభుత్వం కూడా మౌలిక వసతులు సమకూరుస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు బడిబాట కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మధుసూదన్ గారు రేపటి నుండి విద్యా సంచాలకులు ఇచ్చిన బడిబాట రోజువారీ కార్యక్రమాల నిర్వహణ గురించి పలు సూచనలు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సూచించారు.
మీరు చెప్తేనే పిల్లలకి కొంచెం చెప్పండి, పేరెంట్స్కి కూడా చెప్పండి. కొంచెం చెప్తే స్కూల్ ఇక్కడే లోకల్లో ఉండేటట్టు ఉంటే 10th వరకు ఉందా సార్? 8th వరకు. మరి 10th తెచ్చుకోవాలి కదా మనం. తెచ్చుకోవాలంటే ఇప్పుడు స్టేట్ అందరం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.